మాధవి నిరీక్షణ వృధా కాలేదు. దర్శనం ముగించి నీలిమ, అర్చన పాపం తీసుకుని మాధవి వాళ్ళు కూర్చున్న దగ్గరికే వచ్చారు. వాళ్ళని చూడగానే మాధవి చక్రవర్తితో అంది, మీరు వెళ్ళిపోండి, మిమ్మల్ని చూస్తే ఆమె నాతో మాట్లాడకపోవచ్చు, నేను రూమ్కి వచ్చేస్తాను. ఆమె అన్నది నిజమనిపించి చక్రవర్తి అర్చన దృష్టి తన మీద పడకముందే అక్కడి నుంచి దూరంగా వచ్చి వెనక్కి తిరిగి చూశాడు. మాధవి అర్చన భుజం మీద చెయ్యేసేదో మాట్లాడుతోంది. చక్రవర్తి హమ్మయ్య అనుకుని వెళ్ళిపోయాడు. మాధవిని చూసిన అర్చన షాక్ తగిలినట్టు నిలబడిపోయింది. బాగున్నావా అర్చన? నవ్వుతూ అడిగింది మాధవి. నువ్వు, మీరు, నువ్విక్కడ? స్వామి సన్నిధి, నేను దర్శనం కోసం వచ్చాను. కానీ అర్చన ఏం మాట్లాడలేకపోతోంది. నీలిమ ఇద్దరినీ విస్మయంగా చూస్తూ ఎవరర్చన అని అడిగింది. మాధవే నవ్వుతూ చెప్పింది, అర్చన నా కజిన్. ఓ, నీలిమ కొంచెం అయోమయంగా అంది. చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర కలిసి బతికిన తామిద్దరికీ తెలియని బంధువులెవరూ లేరే, ఎవరీ కజిన్ అనుకుంది. మాధవ్ అంది మళ్ళీ, రా అర్చన, నా రూమ్కి వెళదాం, ఆయన కూడా ఉన్నారు, కలుద్దు గాని. వద్దొద్దు కంగారుగా అంది అర్చన. పోనీ నీ రూమ్కి వెళదామా? అర్చన చెయ్యి వదలకుండా అంది. ఎట్టి పరిస్థితుల్లో అర్చనని వదిలే ప్రసక్తే లేదు అని నిర్ణయం చేసుకుంది మాధవి. ఏది ఏమైనా సరే ఇవాళ ఆమెతో మాట్లాడాలి, వీలైతే తీసుకెళ్ళిపోవాలి. మాధవి ఆలోచనలు తెలియని అర్చనకి మాధవి అనుకోకుండా ఎదురుపడ్డం ఒక విధంగా ఆనందంగా ఉన్నా ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో తెలియని సందిగ్ధంతో అస్థిమితంగా అనిపిస్తోంది. ఏంటి పరీక్ష? నీలిమ, మాధవి కొంపతీసి ఇక్కడే వేణు కూడా కలవడు కదా? దేవుడా, ఒక దరికి చేరబోతున్న నా జీవితం మళ్ళీ చిందరవందర చేయకు. ఏంటి అర్చన, ఏంటి ఆలోచిస్తున్నావు? దర్శనం బాగా అయిందా? మళ్ళీ అడిగింది మాధవి. అర్చన సమాధానం చెప్పకుండా నీలిమతో అంది, నేను రూమ్కి వెళతాను నీలు, మీరు వచ్చేస్తారుగా? అలాగే. వాళ్ళిద్దరినీ అయోమయంగా చూస్తూ తల ఊపింది నీలిమ. మాధవి చెయ్యి అలాగే పట్టుకుని అర్చన ముందుకు అడుగేసి ఒక్కసారి తూలినట్టయింది. మాధవి గట్టిగా ఆమె భుజాలు పట్టుకుని నిలబెడుతూ, అనవసరంగా టెన్షన్ పడకర్చన, పద కాసేపు నీ రూమ్కెళ్ళి మాట్లాడుకుందాం, నిన్ను నేనేం ఎత్తుకుపోను, సరేనా? అర్చన కళ్ళు మూసుకుంది. రూమ్కొచ్చాక మంచం మీద బాసింపట్టు వేసుకుని కూర్చుంది మాధవి. ఆమె ముందు అర్చన తల ఉంచుకుని మౌనంగా కూర్చుంది. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఈనాళ్లుగా అణుచుకున్న ఉద్వేగం మాధవి కనిపించడంతో ఎక్కువై దుఃఖం ఎగసిపడుతోంది. మాధవికి ఆమె మానసిక స్థితి అర్థమైనట్టుగా కొన్ని నిమిషాలు అలాగే మౌనంగా ఉండిపోయింది. ఏడవని, మనసులో ఉన్నదంతా కన్నీళ్లలో కొట్టుకుపోని అనుకుంది. పశ్చాత్తాపంతో దహించుకుపోతున్నట్టుంది. ఇదే సమయం, ఇప్పుడే ఆమెని తాను వెళ్లిన దారి నుంచి మళ్లించొచ్చు. కొన్ని నిమిషాల తర్వాత నెమ్మదిగా అంది మాధవి, ఏడవకర్చన, నీ మనసులో ఏముందో నాకు చెప్పు, నేనొచ్చాను కదా. అర్చన రుద్ధమైన కంఠంతో అంది, నా మనసు విరిగిపోయింది, ఇంకా మనసులో ఏముంటుంది మధు? మరి ఎందుకు ఏడుస్తున్నావు? అందర్నీ ఏడిపించడమే నీకు తెలుసు అనుకున్నాను, నీకు కూడా కన్నీళ్లున్నాయా?
అర్చనన్న మాటకి చిరాకొచ్చి కొంచెం వెటకారంగా అడిగింది మాధవి. అర్చన మాట్లాడలేదు. చెప్పర్చన, ఎందుకిలా చేశావు? అర్చనని రెట్టిస్తూ అడిగింది మాధవి. ఏం చెప్పను? గాద్గదికంగా అంది అర్చన. నీ మనసులో ఏముందో చెప్పు. చెబితే తట్టుకునే గుండె ధైర్యం నీకుందా? కట్టుకున్నవాణ్ణి, అందులోనూ నువ్వంటే ప్రాణం పెట్టే భర్తని, కన్న కొడుకుని వదిలి వెళ్ళిపోయావని తెలిసి తట్టుకోగలిగిందాన్ని. నువ్వు చెప్పే విషయం విని తట్టుకోలేనా? ఇంతకన్నా భయంకరమైన విషయం చెప్పవుగా. ఆ మాట అంటేనే నాకు మండేది. ఎర్రబడిన కళ్ళతో చూస్తూ ఆవేశంగా అంది అర్చన. ఏ మాట? ప్రాణం పెట్టే భర్త. ప్రాణం పెట్టే భర్త మీకు ఆ ఒక్కటే తెలుసు. కానీ ఆ ప్రేమలో ఉన్న స్వార్థం ఏంటో నాకు తెలుసు. స్వార్థం లేని ప్రేమకి ప్రయోజనం ఉండదు. ఆ ప్రేమ ఫలించదు. ప్రేమ ఫలించాలంటే స్వార్థం తప్పదు. ఓహో, వేణు కోసం మీరంతా అలా నిర్వచించుకున్నారా ప్రేమని? కాదు, ఫెయిల్ అయిన నాటి ప్రేమ కథల స్ఫూర్తిగా ఆధునిక యువత నిర్వచించుకుందిలా. అంటే తన ప్రేమ ఫలించలేదని ఆ అమ్మాయి మొహం మీద యాసిడ్ పోసే ప్రేమికుని కూడా నువ్వు సమర్థిస్తావన్నమాట. సమర్థించను. మానసికంగా పరిణితి లేని ప్రేమికుడని జాలిపడతాను. ప్రేమించిన అమ్మాయి మనసు గెలుచుకోలేని అసమర్థుడని అసహించుకుంటాను. ఓ, అంటే చాలా సమర్థుడని నీ నమ్మకం అన్నమాట. నిజం, అతను సమర్థుడు. కానీ నువ్వే స్టూపిడ్వి. నీకసలు ఏం కావాలో తెలియని చంచల మనస్కురాలివి. సున్నితమైన మనసున్న భర్తని అర్థం చేసుకోలేని రాక్షసివి. Stop it Madhavi, I say stop it, ఆవేశంగా అంది అర్చన. మాధవి ఆమె వైపు చిత్రంగా చూసింది. కన్నీళ్ల చేరికలు కట్టిన చెంపల మీద కాటుక మరకలు, చెదిరిన ముంగురులు, నేరేడు పండు రంగు పచ్చని ఒంటి మీద మెరిసిపోతోంది. నల్లని వంకీల జుట్టు చెంపల మీదుగా జారి వింత సోయిగా నిస్తోంది. విచారంలో కూడా అపురూపమైన అందం. ఈ అందగత్తెకి కొంచెమన్నా మానవత్వం ఇవ్వలేదేంటి ఆ దేవుడు అనిపించింది ఆమెకి. మాధవి, ఒక్క మాట అడుగుతాను చెప్పు. అడుగు. నిన్ను చక్రవర్తి జాలితో పెళ్లి చేసుకున్నాడా, ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా? రెండూ కాదు. పెద్దవాళ్ళు చేశారు కాబట్టి చేసుకున్నాం. పెళ్ళయ్యాక ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం, గౌరవించుకుంటున్నాం. అంటే ప్రేమతో పాటు గౌరవం కూడా పరస్పరం ఉండాలని ఒప్పుకుంటున్నావు కదా. అందులో సందేహమేముంది? అయితే వేణుకి నా మీద గౌరవం లేదు. నీకు ఆ సంగతి తెలుసా? మాధవి విస్మయంగా చూసింది. నీ మీద గౌరవం లేదా? ఎలా అనుకున్నావు? అందుకు నిదర్శనం ఉందా? ఉంది, స్థిరంగా అంది అర్చన. ఉంది. అందుకే అందుకే నాకు ఇష్టం లేకుండా, నా అంగీకారం లేకుండా నా మీద అత్యాచారం చేశాడు, ఉద్రేకంగా అంది అర్చన. షటప్, తీవ్రంగా అరిచింది మాధవి. మొగుడు అతను. నీ మెళ్ళో తాళి కట్టిన మొగుడికి అతనికి నీ మీద సర్వాధికారాలు ఉన్నాయి. లేదు, అవును, లేదు, నాకు సిగ్గులేదు, అందుకే ఇంకా బతుకున్నాను అంటూనే అర్చన రెండు చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. మాధవి బిత్తరపోయింది. అనుకోకుండా పరిస్థితి ఇలా అవడంతో ఆమెకేం చెయ్యాలో తోచలేదు. పాపం మనసు చెదిరిపోయింది. అనవసరంగా నా ఆవేశంతో ఈమెని బాధ పెట్టానా అనిపించింది మాధవికి. కొంచెం ముందుకు జరిగి ఆమె చేతులు తొలగించి మృదువుగా అంది, సారీ అర్చన, నీ మనసు బాధ పెట్టాలనేది నా ఉద్దేశం ఎంతమాత్రం కాదు.
ఏంటో దేవాలయం లాంటి ఇంటిని వదిలి దేవతల్లాంటి మనుషుల్ని వదిలి వచ్చావనే కోపంతో ఏదో అన్నాను. ప్లీజ్ ఏడవకు, రిలాక్స్ అర్చన ప్లీజ్. మాధవి ఓదార్పు మాటలకి ఎక్కువవుతోన్న దుఃఖం అణుచుకుంటూ వెక్కుతూ అంది అర్చన. మీ దృష్టిలో నాగరాజు నా మీద అత్యాచారం చేస్తే లేదా రెండు రోజులు తన ఆధీనంలో నన్నుంచుకుని ఈ సమాజానికి నేను చెడిపోయాననే భ్రమ కలిగించి ఈ సమాజం నన్ను అసహించుకునేలా చేసినా నా మీద జాలితో తను పెళ్లి చేసుకోకపోతే నా బతుకు ఏమవుతుందో అనే విచారంతో వేణు ఆదర్శంగా నన్ను వివాహం చేసుకుని నాకు జీవితం ప్రసాదించాడు. కాబట్టి వేణు లాంటి ఆదర్శమూర్తిని, ఎంతో భద్రత కలిగిన కుటుంబ జీవితాన్ని వదిలేసొచ్చి నేనింకా చెడిపోయాను, అవునా? మాధవి సూటిగా చూస్తూ అంది. చెప్పు, నీ వెర్షన్ పూర్తి కాని మాట్లాడతాను. ఏం మాట్లాడతావు? ఆడదానికి పెళ్లి లేకపోతే బతుకులేదు. మొగుడనేవాడి నీడలో ఆడది ప్రశాంతంగా పిల్లల్ని కంటూ వాళ్ళని పెంచి పెద్ద చేస్తూ తన ఆశల్ని, కోరికల్ని, తన యవనాన్ని పిల్లల కోసం త్యాగం చేస్తూ నూరేళ్లు లేదా అరవై ఏళ్ళు లేదా ఎనభై ఏళ్లు బతికి భర్త చేతుల్లో పుణ్యస్త్రీగా కళ్ళు మూసుకుని జన్మ చరితార్థం చేసుకోవాలి, అవునా? అప్పుడే ఆడదాని జీవితానికి అర్థం, పరమార్థం, అంతేనా? పోనీ మా అభిప్రాయం అదే. నీ అభిప్రాయం ఆడదాని జీవితం పట్ల నీ నిర్వచనమేంటో చెబుతావా? చెబుతాను. అమ్మానాన్నల ప్రేమలో హాయిగా స్వేచ్ఛగా ఏ మాలిన్యం అంటకుండా పెరిగి తనకంటూ కొన్ని ఆశయాలు, కొన్ని లక్ష్యాలు ఏర్పరచుకుని అవి నెరవేర్చుకునే దిశగా కృషి చేస్తూ లక్ష్యాన్ని సాధించి తనకు నచ్చిన, తనను మెచ్చిన వ్యక్తిని పెళ్లాడి హాయిగా ఆనందంగా బతకడం. నిన్ను నీ లక్ష్యాలు సాధించొద్దని వేణు నిషేధించాడా? వేణు వేణు తప్ప నాకు మరో బతుకులేదా? అతనితో తప్ప ఇంకెవరితో నేను బతకూడదా? అతన్ని తప్ప ఇంకెవరిని ప్రేమించకూడదా? ఆవేశంగా అరుస్తున్న అర్చన వైపు చిత్రంగా చూస్తూ అంది మాధవి. ఎందుకలా గొంతు చించుకుంటున్నావు? ఏం చెప్పాలనుకుంటున్నావు? మాధవి ప్రశ్నకి అర్చన ఒక్కసారిగా తన ఆవేశాన్ని నిగ్రహించుకుంటూ అంది. మధు, నాలాంటి వాళ్ళు ప్రేమించకూడదా? అంటే నీలాంటి వాళ్ళంటే? అదే నేనేదో చెడిపోయాననుకుని మీరంతా భావించే. మేమలా భావించామని నీతో అన్నానా? నువ్వు కాదులే, పోని మిగతా వాళ్ళు. విషయం చెప్పు. చెప్పే ముందు నా ప్రశ్నకి జవాబు చెప్పు. నేను ప్రేమించకూడదా? ఎవరిని? నా ఊహల్లో ఉన్న వ్యక్తిని, తరచూ నా కళ్ళల్లో కనిపిస్తూ నాకు శాంతి లేకుండా చేస్తున్న వ్యక్తిని, నేను జీవితంలో ఎన్నడూ చూస్తాను అనుకోని వ్యక్తిని. ప్రేమించకూడదు. నీ భర్తని, నీ పిల్లల్ని తప్ప ఇంకెవరినీ ప్రేమించకూడదు. ఎందుకని? ఒకసారి వివాహమైన స్త్రీ మనసు తెల్ల కాగితం కాదు. ఎవరి పేరు పడితే అది రాసుకునే వ్యవస్థలో మనం బతకడం లేదు. Let the వ్యవస్థ గో టు హెల్. అలానే హక్కు నీకు లేదర్చన. ఈ వ్యవస్థలో నువ్వు భాగస్థురాలివి. ఈ వ్యవస్థ గౌరవం, ఈ వ్యవస్థను నిలబెట్టే బాధ్యత నీ మీద కూడా ఉన్నాయి. వాటిని కాదని నువ్వు ఈ వ్యవస్థలో బ్రతకలేవు. కానీ నేను ప్రేమించిన నాటికి నా మనసు ఒక తెల్ల కాగితమే. పేరు రాసుకునే అవకాశం నాకు రాలేదు. ఏం చేయను?
అబ్బా, ఏంటో వివరంగా చెప్పు తల్లి, చంపకు విసుగ్గా అంది మాధవి. అర్చన కొన్ని క్షణాల్లో తన మనసులో అజ్ఞాతంగా పూజలందుకుంటున్న వ్యక్తి గురించి చెప్పింది. తర్వాత నెమ్మదిగా అయినా స్థిరంగా అంది, మాధవి, నాకు తెలీదు నేను చేసింది మంచో చెడో, అసలు ఏది మంచో ఏది చెడో కూడా నాకు తెలీదు. తోచింది ఆచరించడం, నమ్మింది అనుసరించడం నా తత్వం. నేను వేణుని ఎన్నడూ ప్రేమించలేదు. ఎన్నడూ నా భర్త స్థానంలో అతన్ని ఊహించలేదు. ఊహించని వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో కూడా భర్తగా అంగీకరించే మనసు నాకు లేదు. అయినా నా నిస్సహాయతని, నా తల్లిదండ్రుల వేదనని తనకి అవకాశంగా తీసుకుని నన్ను స్వంతం చేసుకుందామనుకున్నాడు. తన స్వార్థానికి త్యాగమని పేరు పెట్టుకుని నన్ను తన భార్యగా అతను శాశ్వతంగా బంధించాడు. అతను నన్ను శారీరకంగా బంధించగలిగాడు, కానీ మానసికంగా నేనెంతో స్వేచ్ఛగా ఉన్నాను. నా మనసులో వేణుకు అసలు స్థానం లేదు. నేను ఇతన్నే ప్రేమించాను. ఆ కల నన్ను వెంటాడుతున్న రోజుల్లో అదొక పీడకల అనుకున్నాను. తలుచుకోవడానికి భయం వేస్తుండేది. కానీ ఎప్పుడైతే అతను నా కళ్ళ ముందు ప్రత్యక్షమై తన చూపుల గేలంతో నన్ను తన వశం చేసుకున్నాడో అదొక మధుర స్వప్నంగా మరీ మరీ ఆ కల నాకు రావాలని కోరుకునేదాన్ని. కానీ కానీ మా ఇద్దరి మధ్య మమ్మల్ని వేరు చేస్తూ ఎగురొచ్చిన ఓ భయంకరమైన పక్షి వేణు అని, విరిగిపడిన నా మొండెం, పగిలిపోబోతున్న నా కలలని నేనెప్పుడూ అనుకోలేదు. మధు, ఇప్పుడు చెప్పు, నా ప్రమేయం లేకుండా నేను పొందిన పరాభవాలకు నేను శాశ్వతంగా ప్రేమించే అర్హతని కోల్పోయానా? రెండు చేతుల్లో మొహం దాచుకుని హిస్టీరిక్గా ఏడుస్తున్న అర్చన వైపు విచలితంగా చూసింది మాధవి. విస్మయంగా చూసింది. మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నా, చేయకూడని పనులు చేస్తున్నా ఒక అరాచక శక్తిని చూస్తున్నట్టుగా చూసింది. ఆ చూపులో అర్చన చూపు కలుపుంటే అక్కడికక్కడే పొడుచుకుని ప్రాణం విడిచేది. కానీ కన్నీళ్లతో నిండిన ఆ కళ్ళకి ఏమీ కనిపించడం లేదు. ఒకే ఒక్కటి, అది తన ప్రేమ, ప్రేమకు నోచుకోని మనసు. అదిప్పుడు దుఃఖంతో నిండిపోయింది. మాధవి స్వరం కరుగ్గా వినిపించింది. అందుకు కాదర్చన, నువ్వు ప్రేమించే అర్హత కోల్పోయింది. వేణు లాంటి భర్తని పొందినందుకు నీకు అసలు జీవితంలో మరొకరిని కన్నెత్తి చూసే అర్హత లేదు. ప్రేమించే అధికారం అసలే లేదు. ఏ పరిస్థితుల్లో నిన్ను వేణు పెళ్లి చేసుకున్నాడో కొంచెం వివేకంతో ఆలోచిస్తే అతనికి జీవితాంతం కృతజ్ఞతగా పడి ఉండాల్సిందానివి. నువ్వు అనుకున్నట్టు అతను నీ మీద జాలితో నిన్ను పెళ్లి చేసుకుని ఉండొచ్చు, లేదా తన ప్రేమ గెలిపించుకోవడానికి నీ నిస్సహాయతని వాడుకునే ఉండొచ్చు. ఏది ఏమైనా అతను చేసింది నీకు మేలు. అందుకు నువ్వు అతనికి రుణపడి ఉండాల్సిందానివి. కానీ ఏం చేశావు? వేణు నువ్వేదో మానసికంగా దెబ్బతిన్నావని, అందుకే తనతో సఖ్యంగా లేవని, నిన్ను ఎలాగైనా అనురాగంతో తన దానిగా మార్చుకోవాలని ఎంతో సహనంతో ఎదురు చూశాడు. అలాంటి వాడికి నువ్వు జీవితకాలానికి సరిపడే మనస్తాపం అందిస్తావా? నువ్విలా ఎవరో ఊరు పేరు లేని వ్యక్తిని ప్రేమిస్తున్నావని వేణుకు తెలిస్తే అతని గుండె పగిలిపోతుంది. అదలా ఉంచినా అతను నిన్నెంత అసహించుకుంటాడో ఊహించగలవా?
అతనే అసహించుకున్న రోజున నిన్ను ప్రేమించేవాళ్లు ఈ భూమి మీద ఉంటారా? నువ్వు పరితపిస్తోన్న అతను నీ గతం తెలుసుకుంటే నిన్ను ప్రేమిస్తాడా చెప్పు? అర్చన, నీ చుట్టూ సమాజం కట్టుబాట్లు ఉన్నాయి. అన్నింటినీ మించి ఒకరి భార్యగా, అతని పిల్లలకి తల్లిగా నీకు కొన్ని బాధ్యతలున్నాయి. నీ కుటుంబ గౌరవం నిలబెట్టాల్సిన కర్తవ్యం ఉంది. ఇన్నింటి మధ్య బందీవై జీవిస్తున్న నీకు నిజంగానే ప్రేమించే అర్హత లేదు. లేదు కాక లేదు. హిందూ జాతిలో జన్మించిన నీకు స్త్రీగా కొన్ని సిద్ధాంతాలకు, సాంప్రదాయాలకు కట్టుబడి ఉండాల్సిన ఆవశ్యకత, అవసరం ఉంది. తెలిసిందా? అర్చన ఉక్రోషంగా చూసింది. సాంప్రదాయం, సంఘం, కట్టుబాట్లు, వీటి మధ్య అనాదిగా స్త్రీ బంధించబడే ఉంటోంది. అందుకే ఇన్ని ఆత్మహత్యలు, ఈ బలిదానాలు, వరకట్న చావులు, హత్యలు. వీటి నుంచి స్త్రీకి విముక్తి లేదా? ఉండకూడదా? ఇలాంటి సాంప్రదాయవాదులంతా స్త్రీలను ఇలాంటి దిక్కుమాల నినాదాలతో బంధిస్తున్నారు. సంకెళ్ళు వేసి ఎక్కడికి పోనీకుండా సంసారం అనే సాంప్రదాయపు చెరసాలల్లో మానసికంగా ఉరితీస్తున్నారు. ఈ సంకెళ్ళు శారీరకంగా మనిషిని కట్టేయగలవు, కానీ మనసుని కట్టేయగలవా? ఈ కట్టుబాట్లని దాటి వెళ్ళిపోవాలని, నేను కోరుకున్న జీవితం వైపు హాయిగా ఎగరాలని నా మనసు తహతహలాడుతోంది. జరిగిన సంఘటనలు ఎదుర్కొని పోరాడి న్యాయం పొంది నేను ఆశించినట్టుగా బాగా చదువుకుని ఉన్నత స్థానంలో ఉండి నాకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకుని సంతోషంగా సుఖంగా బతికే అవకాశం నాకెందుకు దూరం కావాలి? ఏమీ జరగకపోయినా ఏదో జరిగిందని, తద్వారా నేనింకా ఆనందకరమైన జీవితానికి పనికిరానని నా పెద్దలు ఈ సంఘం నిర్దేశించిన మార్గంలో నాకిష్టం లేకుండా నడిచి వెళ్ళిపోయి ఈ వ్యక్తి లేకపోతే నా బతుకు ఏమయ్యేదో అనే అభద్రతాభావంతో ఆత్మవంచన చేసుకుంటూ బతకాల్సిన అవసరమేంటి? ఆత్మవంచన? మాధవి అదో రకంగా నవ్వింది. భారతదేశంలో నూటికి ఎనభై మంది స్త్రీలు ఈ ఆత్మవంచనతోటే బతుకుతున్నారు. ప్రతి వాళ్ళు నీలాగే ఆలోచిస్తే ఈ వివాహ వ్యవస్థ ఇంత పటిష్టంగా ఉండేదా? భారతదేశ ఔన్నత్యాన్ని నిలబెట్టేది ఈ వివాహ వ్యవస్థే. ఆ ఔన్నత్యాన్ని కాపాడడం స్త్రీలుగా మన కర్తవ్యం. దేశ ఔన్నత్యాన్ని నిలబెట్టడానికి నా ఆత్మాభిమానాన్ని, నా ఆశలను, నా కలలను నేను పణంగా పెట్టాలా? ఈ దేశ ప్రతిష్టను కాపాడడానికి స్త్రీలంతా తమ పవిత్రతని, పాతివ్రత్యాన్ని పణంగా పెట్టి ఆత్మను చంపుకుని ఒద్దికగా అందరికీ తల వంచి బతకాలి. అవునా? సారీ మిసెస్ మాధవి, నాకంత సహనం, సమతాభావం, దేశభక్తి లేవు. నాకిష్టంలేని వ్యక్తికి ఈ శరీరాన్ని అప్పగించి కళ్ళు మూసుకుని పడుకునే శక్తి నాకు లేదు. నాకు ఈ జీవితం వద్దు. నాకు ప్రేమించే అర్హత లేకున్నా, నేను ప్రేమించే పురుషుడు నాకు దక్కకున్నా పర్వాలేదు. కానీ నేను ఆత్మవంచన చేసుకోలేను. నాకు స్వేచ్ఛ కావాలి. నాకు ఈ మానసిక వేదన నుంచి, ఈ నరక యాతన నుంచి విముక్తి కావాలి. అవును, విముక్తి కావాలి. అందుకే నేను వెళ్ళిపోయాను. చాలా సంతోషం అర్చన. నీ సుఖం, నీ సంతోషం, నీ స్వేచ్ఛ నువ్వు చూసుకుని వెళ్ళిపోయావు. మరి నీ పేగు తెంచుకుని పుట్టినవాడి సంగతేంటి? రేపు వాడు ఇలాగే అడుగుతాడు. నాకు ఈ సమాజంలో గౌరవం కావాలి, ఒక స్థానం కావాలి, ప్రశ్నలే లేని జీవితం కావాలి అని. మరి నీ తల్లేది అనే పెద్ద ప్రశ్నకి వాడికి ఏం సమాధానం చెప్పమంటావు? సూటిగా చూస్తూ అడిగింది మాధవి.
అర్చన మాట్లాడలేదు. ఈ ప్రశ్నకి ఆమె దగ్గర ఇన్స్టెంట్గా సమాధానం లేదు. కానీ అంతరాంతరాల్లో ఖచ్చితమైన సమాధానం కోసం ఆమె నమ్మిన సిద్ధాంతం అన్వేషిస్తోంది. ఆ అన్వేషణ ఫలించేలోపే మాధవంది, నువ్వే కాదు, ఈ ప్రశ్నకి స్త్రీ స్వేచ్ఛ కోసం గొంతు చించుకుని అరిచిన ఆ చలం కూడా సమాధానం చెప్పలేదు, చెప్పలేడు కూడా. ఆయన తల్లి ఆయన అలా వదిలేసుంటే ఆయన నుంచి స్త్రీ స్వేచ్ఛాగానం వినిపించేది కాదు. ఏదైనా అనుభవంలోకి వస్తేనే తెలుస్తుంది అర్చన, నీ సిద్ధాంతాలు నీ ఆశయాలు అర్ధరహితమని. అందువల్ల నువ్వు కీర్తిని డబ్బుని సంపాదించుకోగలవు, కానీ ప్రేమానురాగాలతో ముడిపడిన కుటుంబ జీవితాన్ని మాత్రం సంపాదించుకోలేవని నేను బల్లగుద్ది చెప్పగలను. అదే ఈ కుటుంబ జీవితం అంటూ కుటుంబం చుట్టూ గిరిగీసి బతకమనే కదా స్త్రీలను నిర్బంధించారు ఇంతకాలం ఈ సాంప్రదాయవాదులు. అయినా మధు, పట్టుమని పాతికేళ్లు లేని నీలో సాంప్రదాయాల పట్ల ఇంత గౌరవం, నమ్మకం ఎలా వచ్చాయి? మాధవి నవ్వింది. ఆ నవ్వులో అర్చనకి చాలా అర్థాలు కనిపించాయి. చాలా వెటకారము ధ్వనించింది. ఆ నవ్వుకి అర్థమేంటి అడగడానికి కొంచెం జంకు కలిగింది. మాధవి అదే నవ్వుతో అంది, నువ్వు ఈ భావాలతో ఈ జీవితాన్ని గెలవగలనుకుంటున్నావా? గెలుస్తానో లేదో చెప్పలేను, కానీ ఓడిపోను. ఎందుకంటే నేను ఎక్కిన మొదటి మెట్టు నన్ను విజయం వైపుకి నడిపిస్తుందో లేదో తెలీదు. కాకపోతే ఓటమిని మాత్రం దగ్గరికి రానివ్వను. అందుకోసం ఎంతైనా పోరాడతాను. Okay, good luck. Madhavi లేచింది. అర్చన మాధవి చేయి పట్టుకుని ఆపుతూ అంది, మాధవి, నేను కలిసినట్టు దయచేసి ఎవరికీ చెప్పనని మాటివ్వు ప్లీజ్. మాధవి ఒక్కసారి అర్చన వైపు సూటిగా చూసింది. చెప్పినందువలన ఏదైనా ప్రయోజనం ఉందంటావా? అర్చన మాట్లాడలేదు. కాబట్టి చెప్పను, సరేనా, బాయ్. అర్చన చెయ్యి విడిపించుకోబోతుంటే ఆమె చెయ్యి వణకడం స్పష్టంగా కనిపించింది. ఆశ్చర్యంగా అర్చన మొహంలోకి చూసింది. రెండు కళ్ళు నీటితో నిండాయి. వణుకుతున్న పెదాలతో అంది, ఎప్పుడన్నా గుంటూరు వస్తావా? నాకు అక్కడే పోస్టింగ్ ఇచ్చారు. దేనికి? కనీసం నాకు ఒక్కళ్ళన్నా ఆత్మీయులున్నారన్న తృప్తి నాకు మిగల్చడానికి. అదేంటి బొత్తిగా సెంటిమెంట్లుగా మాట్లాడుతున్నావు? నీలాంటి బోల్డ్ డైనమిక్ లేడీకి సెంటిమెంట్స్తో పనుందా? సెంటిమెంట్స్ అనుబంధాలను బంధాలను పెంచేవి. నాకు స్నేహం కావాలి. ఆ స్నేహం నీ నుంచి ఆశిస్తున్నాను. మాధవి ఇంకేదో అనబోయి ఆగిపోయింది. ఇప్పటికే చాలా కఠినంగా మాట్లాడింది. ఇంకా ఆమెని బాధపెట్టడం వలన లాభమేంటి అనిపించింది. తల పంకించి గుమ్మం వైపు నడిచింది. మధు, అర్చన గట్టిగా మాధవిని వాటేసుకుంది. అర్చన, నీకు తెలియని మనసు నీలో ఒకటుంది. అదేంటో అన్వేషించి దానికేం కావాలో ఆలోచించి నాకు చెప్పు. బహుశా అప్పుడు ఈ కన్నీళ్లకి చోటు ఉండకపోవచ్చు నీ జీవితంలో అంటూనే అర్చనని వదిలించుకుని వచ్చే కన్నీళ్లు ఆపుకుంటూ గబగబా బయటికి నడిచింది మాధవి.
మాధవి వెళ్ళిపోయాక అర్చనకు ఒక్కసారిగా భవిష్యత్తు శూన్యంగా కనిపించింది. నరనరంలో నిస్సత్తువ ఆవహించి నిలువునా కూలిపోయింది. మాధవి మాటలు చెవుల్లో హోరెత్తిపోతున్నాయి. నువ్వు ప్రేమించడానికి వీల్లేదు, నీకు అర్హత లేదు అంటూ మాధవి గొంతెత్తి గట్టిగా అరుస్తున్నట్టు కనిపిస్తోంది. నీ కొడుకు జీవితం ప్రశ్నార్థకం చేస్తావా అని నిలదీస్తోంది. అర్చన కళ్ల ముందు పెళ్లలు పెళ్లలుగా తను పేర్చుకుంటున్న భావి సౌదాలు కూలిపోతున్నాయి. ఒక్క మాధవి వెయ్యి మాధవులుగా మారి తనని వేణు దగ్గరకు వెళ్ళిపో, నీకది తప్ప వేరే జీవితం లేదు, నీ కొడుకుని చేరది, ఓ తల్లిగా, ఓ భార్యగా, ఓ కోడలుగా, ఉత్తమరాలుగా బతుకు, అందులోనే నీ జీవితానికి పరిపూర్ణత సిద్ధిస్తుంది, నీ జన్మ చరితార్థం అవుతుంది, వెళ్ళు వెళ్ళు, నీకే చెప్పేది, వెళ్ళు పదే పదే హోరెత్తిస్తోంది. నో. అర్చన రెండు చేతులతో చెవులు మూసుకుని కింద కూలబడిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. అప్పుడే తలుపు తోసుకుని లోపలికొచ్చిన నీలిమ అర్చనని ఆ స్థితిలో చూసి స్థాణువైంది. గబగబా అర్చన దగ్గరికి నడిచి మోకాళ్ల మీద కూర్చుని గాబరాగా పిలిచింది. అర్చన, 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 నిన్నే, ఏమైంది? అర్చన గబుక్కున నీలిమని కావలించుకుంది. నాకు చచ్చిపోవాలనిపిస్తోంది నీలు, నాకు చచ్చిపోవాలనిపిస్తోంది. మంచం అంచున కూర్చోబెట్టింది. వెంట్రుకలు సవరిస్తూ మృదువుగా అంది. ఎవరా అమ్మాయి, ఎందుకంత హడావిడిగా వచ్చావసలు? అర్చన సమాధానం చెప్పలేదు. ఏడుస్తూనే ఉంది. నీలిమకి జాలేసింది. ఎంతైనా తన స్నేహితురాలు, చిన్నప్పటినుంచి కలిసిమెలిసి తిరిగారు. చేతి వేళ్లలాగే ఈ సమాజంలో మనుషులు కూడా అందరూ ఒకలాగే ఉండరు. అలాగే మనస్తత్వాలు, అందరి మనస్తత్వాలు ఒకలాగే ఉంటే ఈ ప్రపంచం ఇలా ఎందుకుంటుంది? అర్చనకి ఏవో ఆలోచనలు, తనవి అనే స్వతంత్ర భావాలు ఉన్నాయి. వాటిని కాదని తన భావాలను నియంత్రించి నువ్విలాగే ఉండాలి అనే హక్కు ఎవరికుంది? ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరికిష్టమైనట్టు వాళ్ళు బతికే హక్కు ప్రతి వ్యక్తికి ఉంది కదా. మరి ఈ విషయంలో స్త్రీలను ఎందుకు మినహాయిస్తారు? స్త్రీ ఏం చేసినా తప్పుగా, మహాపాపంగా ఎందుకు పరిగణిస్తారు? ప్రజలంటే కేవలం పురుషులే కాదు కదా. అర్చన చేసిన తప్పేంటి? ఆమె వెనకాలే వచ్చిన అమ్మాయి ఎవరు? వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? అర్చన ఎందుకెంతగా డిస్టర్బ్ అయింది? ఒక్కసారిగా అనేక ప్రశ్నలు నీలిమని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే మెల్లగా అడిగింది. ఏం జరిగింది అర్చన? ఎందుకు ఏడుస్తున్నావు? ఉదయం నుంచి బాగున్నావు కదా. అర్చన మాట్లాడలేకపోయింది. ఏదో చెప్పాలని ప్రయత్నించి ఏడుపు అడ్డం పడ్డంతో తిరిగి వెక్కిళ్ళు పెట్టసాగింది. నీలిమ అర్చన భుజం చుట్టూ చేవేసి తన గుండెల దగ్గరగా ఆమెని పొదువుకుని మృదువుగా అడిగింది. చెప్పవా? అర్చన కన్నీళ్లతో తలెత్తి చూసింది. ఎర్రటి కళ్లల్లో నీళ్లతో చూస్తున్న అర్చనని చూడగానే కడుపు తరుక్కుపోయింది. నెమ్మదిగా అంది. నాకు తెలుసు నువ్వు చెప్పలేకపోతున్నావు, అవునా? అవునన్నట్టు తలూపింది అర్చన. అర్చన, నీకు ఆ అమ్మాయికి మధ్య ఏం జరిగిందో నాకు తెలీదు. కానీ నీ సున్నితమైన మనసుకి గట్టి దెబ్బ తగిలిందని మాత్రం అర్థం చేసుకోగలుగుతున్నాను.
ఏం జరిగినా నువ్వింత బేలవై ఇలా ఏడవడం మాత్రం బాగాలేదు. ఈ పవిత్ర క్షేత్రానికొచ్చింది ఏడవడానికా? చూడు, నీకు భగవంతుడు ప్రసాదించిన అద్భుతమైన భవిష్యత్తుని అరచేతిలో పట్టుకుని ఆయన దీవెనల కోసం వచ్చావు, అవునా? ఇంకెందుకు ఏడుపు? గతం మరిచిపో. నీకు నచ్చిన దారిలో, నువ్వు ఏర్పరచుకున్న రహదారిలో మహారాణిలా నడిచిపో. ఎవరి మాటలు వినకు, ఎవరినీ లక్ష్య పెట్టకు. జరిగిందేదో జరిగింది, మంచో చెడో ఒక నిర్ణయానికి వచ్చావు. దాని ఫలితం ఏదైనా ఆ నిర్ణయానికే కట్టుబడి ముందుకు సాగిపో. విజయం వరిస్తుందా? ఈ ప్రపంచం నీకు దాసోహం అవుతుంది. ఓడిపోయావా? ఈ జీవితమే దానికి పరిష్కారం చూపిస్తుంది. సరేనా? లే, లేచి మొహం కడుకో. ఇక్కడ ఆ దేవుడికి తప్ప ఇంకెవరికి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్స్ నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీలిమ మాటలు పగిలిన హృదయం మీద నవనీతం రాస్తున్నట్టు చల్లగా హాయిగా వినిపిస్తున్నాయి. కన్నీళ్లతో నిస్సహాయంగా చూసింది. నేను నిజం చెప్తున్నాను, నువ్వెవరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితం నీ ఇష్టం. నీకొచ్చిన అపూర్వమైన అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు. అర్థమైందా? లేచి మొహం కడుక్కో, పద లే. ఆమె భుజం పట్టి బలవంతంగా లేపబోయిన నీలిమని ఆపుతూ అంది. నే నేను లేస్తాలే అంటూ నెమ్మదిగా చేతి మీద లేచింది. అవును, నేను ఆ భగవంతుడికి మాత్రమే సమాధానం చెప్పాలి, ఇంకెవరికీ కాదు. నాకు తెలుసు నేనేంటో. సణుగుతున్నట్టుగా అంటూ అరచేత్తో కళ్ళు తుడుచుకుంటూ లేచింది. బాత్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్లతో మొహం కడుక్కునొచ్చింది. కాసేపు రిలాక్స్ అయ్యి చీర మార్చుకో, నేను మళ్ళీ ఓ గంటలో వస్తాను. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం, సరేనా? నీలిమ ఆప్యాయంగా అంది. బుద్ధిగా తల ఊపింది అర్చన. ఏడ్చి ఏడ్చి ఎర్రబడి వాచిన కనుదోయతో చిత్రమైన అందంతో మెరిసిపోతున్న అర్చనని చూస్తూ, ఆడదానికి ఇంత అందం కూడా శత్రువే. ఈ అందంతో భవిష్యత్తులో ఇంకెన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ పిల్ల అనుకుంటూ సన్నగా నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నీలిమ. అర్చన చీర మార్చుకుని డ్రెస్ వేసుకుంది. జుట్టుకున్న క్లిప్ తీసి జుట్టు వదిలేసింది. ఆమె మనసు ఎంత మళ్లించాలనుకున్నా మాధవి మాటల చుట్టూనే తిరుగుతోంది. నీకు ప్రేమించే అర్హత లేదే. మాధవి మాట ఆమె గుండె మీద చెళ్ళు చెళ్ళున కొడుతున్నట్టు వినిపిస్తోంది. ఎందుకు లేదు? నాకెందుకు ప్రేమించే అర్హత లేదు? ఆ ప్రశ్న పదే పదే వేధిస్తోంది. పెళ్ళైందని ప్రేమించే అర్హత కోల్పోయిందా? లేక నాగరాజు కిడ్నాప్ చేయబడినా ప్రేమించే అర్హత కోల్పోయిందా? ఈ రెండింటికి తాను బాధ్యురాలు కాదే. అలాంటప్పుడు తన భావ స్వాతంత్రం ఎందుకు కోల్పోవాలి? ఎవరు చేసిన శాసనం ఇది? అయినా తనేమిప్పుడు అతనెవరో వెతుకుంటూ వెళ్ళి నన్ను ప్రేమించవయ్యా మహానుభావ, నన్ను పెళ్ళాడి ఉద్ధరించు అని అడగబోవడం లేదే. తనది మూగ ప్రేమ. దీనివల్ల ఎవరు ఏం కోల్పోతున్నారు? ప్రేమించడం అంటే దానికి పరాకాష్ట పెళ్ళేనా? ప్రేమ మనసులో శాశ్వతంగా అలా పవిత్రంగా ఉండకూడదా? ప్రేమ ఉన్న చోట శారీరక సంబంధం ఉండాలా? అందుకు పెళ్లి చేసుకోవాలా? తనేం అతనితో మానసికంగా గాని శారీరకంగా గాని కామకేళిలో తేలిపోవడం లేదే. అతనే లోకమనుకుని పిచ్చిదై పని పాట లేకుండా తిరగడం లేదే. మనసులో అతన్ని పెట్టుకుని మరో వ్యక్తిని భర్తగా అంగీకరించలేనంటోంది. అందుకు అందరూ సంతోషించాల్సింది పోయి తనని ఎందుకిలా విమర్శల తూటాలతో తూట్లు పొడుస్తున్నారు?
ఓ అపరిచితుడా, నువ్వు నాకెందుకు కనిపించావు? కనిపించిన వాడివి ఎందుకలా నన్ను ఆకర్షించావు? ఎందుకు నా మనసు దోచుకున్నావు? నేనివాళ ఎవరికీ ఏమీ కాకుండా మిగిలిపోయానంటే కారణం నువ్వు కూడా కదా. అయినా నా మీద నీకు ఏదో ఒక భావన కలిగి ఉండొచ్చు కదా, అదేంటో ఎందుకు చెప్పలేకపోయావు? నేనంటే ఆడపిల్లను, ఎంత డైనమిక్ అయినా సహజంగా ఉండే సిగ్గు బిడియం అనేవి నాకు ఉంటాయి కదా. అంచేత నిన్ను పలకరించలేకపోయాను. మరి నువ్వెందుకు పలకరించలేదు? కనీసం ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు నీ సబార్డినేట్గా నేను కనిపించినప్పుడైనా నేనెవరో నా పేరేంటో అడగాలనిపించలేదా? చాలా దుర్మార్గుడివి. అర్చనకి తెరలు తెరలుగా దుఃఖం వచ్చింది. అలాగే ఏడుస్తూ కాసేపట్లో నిద్రలోకి ఒరిగిపోయింది. హైదరాబాద్ వచ్చాక చక్రవర్తితో తనకి అర్చనకి జరిగిన సంభాషణ మొత్తం పూసగుచ్చినట్టు చెప్పింది మాధవి. అంతా విన్న చక్రవర్తి ఆశ్చర్యంగా అన్నాడు. అయితే ఆ అమ్మాయిలో తానలా వెళ్ళిపోయినందుకు పశ్చాత్తాపం లేదా? దాని తలకాయ ఉంది. పైగా గట్టిగా ఖచ్చితంగా సమర్థించుకుంటోంది. అయినా నాకు అసలు అర్థం కాలేదు. ఎవరో కల్లో కనిపించాడు, అతనే చాలాసార్లు బయట కూడా కనిపించాడు. అతనెవరో తెలీదు, పేరు తెలీదు, ఊరు తెలీదు. అతన్ని ప్రేమిస్తున్నానంటుందేంటి? అసలు ఎక్కడన్నా అలా జరుగుతుందా? పిచ్చిదా మంచిదా? అయోమయంగా అంది మాధవి. చక్రవర్తి తల విదిలిస్తూ అన్నాడు. నీకన్నా ఎక్కువ కన్ఫ్యూజన్గా ఉంది. కన్ఫ్యూజన్ లేదు, ఏం లేదు. నాకిప్పుడు ఒకటి మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. ఇంకా జీవితంలో అర్చన వేణు కలవరు. వేణు వేరే పెళ్లి చేసుకున్నా అర్చన ఎలాంటి అభ్యంతరాలు పెట్టదు. కాబట్టి వెంటనే వేణుకి నేను మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను. మరి బాబు? బాబు కోసమే, వాడికి తల్లి కావాలి, వేణుకి భార్య కాదు. వచ్చే అమ్మాయి వాడిని తల్లిలా చూడాలిగా మధు. చూడకేం చేస్తుంది? అలా చూసే అమ్మాయిని వెతుకుతాను. ఏమో, అసలు ఈ కాలం అమ్మాయికి హిరణ్యాక్షి వరాలు. అలాంటి అమ్మాయి దొరుకుతుందా? దొరకపోతే రిత్విక్ని నేనే పెంచుకుంటాను. వేణుకి వేరే అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను. చక్రవర్తి విభ్రాంతిగా చూశాడు. నువ్వా? నువ్వు పెంచుకుంటావా? ఏం వద్దా? చ, అది కాదు. కానీ నీకు మళ్ళీ పిల్లలు పుడితే? పుట్టనివ్వండి, నాకు పిల్లలంటే ఇష్టం, ఎంతమందినైనా పెంచేయగలను. కొంపతీసి ఇల్లంతా పిల్లలతో నింపేస్తావా? భయం నటించాడు చక్రవర్తి. అతని మొహంలో భావాలు చూసి అప్పటిదాకా చిటపట్లాడుతున్న మాధవి పక్కున నవ్వేసింది. అమ్మయ్యా, నవ్వవా తల్లి? అర్చన మీద కోపంతో నాకు ఇవాళ తిండి నీళ్లు లేకుండా మాడుస్తావనుకున్నాను. కౌశిక్ని లేపి స్నానం చేయించండి, నేను ఈలోగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. అవును, నాకు డౌటు అన్నాడు చక్రవర్తి. ఏంటో అది? అర్చన కూలుగా జాబ్ చేసుకునేది కదా, సడన్గా ఎందుకు మానేసిందట చెప్పిందా? లేదే, నేనేం అడగలేదు. అవును, ఎందుకు మానేసింది? బాగుంది, నా ప్రశ్న నాకే వేస్తావేం? మీ ఆఫీసులో ఎవరూ నిన్ను అడగలేదా? నన్నెందుకు అడుగుతారు? మీరిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ కదా. కావచ్చు, ఆ సంగతి ఎవరికీ తెలీదు. పైగా అర్చన చేరిన కొద్ది రోజులకే నేను డెలివరీకి వెళ్ళాను కదా. నాకు ఒక సంగతి తెలిసింది ఆ మధ్య.
ఏంటది? మీ ఎండీ స్టేట్స్ వెళ్ళిపోయాడని, అతని ప్లేస్లో వేరే ఒక అతను వచ్చాడని, అతను జాయిన్ అయిన మర్నాటి నుంచి అర్చన ఉద్యోగం మానేసి వెళ్ళిపోయిందని. మాధవి చివ్వున చూసింది చక్రవర్తి వైపు. ఎవరు చెప్పారు? ఎప్పుడు చెప్పారు? ఆతురతగా అడిగింది. నా కొలీగ్ ఒక అతను చెప్పాడు. అతని కజిన్ కూడా అదే ఆఫీసులో పనిచేస్తున్నాడు. అంతా అనుకున్నారట ఆవిడికి అతనికి ఏదో సంబంధం ఉందని అనుమానంగా ఉందని. ఎందుకంటే ఆమె వెళ్ళిపోయాక అతను రెండు మూడు సార్లు స్టాఫ్లో ఎవరో ఒకళ్ళిద్దరినీ అర్చన గురించి వాకప్ చేశాడట కూడా. మరి ఈ విషయం నాకు ఇంతకాలం ఎందుకు చెప్పలేదు? ఉద్వేగంగా అక్కడి నుంచి వేగంగా కదులుతూ అంది మాధవి. నేను ఇవాళ ఆఫీసుకు వెళుతున్నాను. అవసరమైతే మరి కొంతకాలం జాబ్ చేస్తాను. అర్చన వెళ్ళిపోవడం వెనక మిస్టరీ ఛేదిస్తాను. అతనే అర్చన చెప్పిన వ్యక్తి అయితే అతను ఒకసారి కలుస్తాను. దేనికి? కలిసి ఏం చేస్తావు? కొంపదీసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తావా? చెప్తా, వెళ్ళొచ్చాక చెప్తా అంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది మాధవి. చక్రవర్తి భుజాలెగరేసి కౌశిక్ని లేపడానికి బెడ్రూంలోకి వెళ్ళాడు.